కడప జిల్లా వేంపల్లి సమీపంలోని పాపాఘ్న నది ఒడ్డున ఉన్న ఎద్దుల కొండపై వెలిసిన శ్రీ వృషభచలేశ్వర స్వామి ఆలయంపై బుధవారం రాత్రి పిడుగుపడింది. పిడుగుపాటుకు ఆలయ గోపురంపై ఉన్న కొన్ని విగ్రహాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. పిడుగు వల్ల గర్భగుడిలో ఉన్న ఎద్దుల కొండరాయుడు స్వామికి ఎలాంటి నష్టం జరగలేదు. పిడుగుపాటు సమయంలో గుడి సమీపంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది. ఆలయ అధికారులు, పూజారులు ఉదయాన్నే ఆలయాన్ని పరిశీలించి పరిస్థితిని ఉన్నతాధికారులకు వివరించారు.
బుధవారం రోజు సాయంత్రం 7:30 గంటలకు వేంపల్లిలో కురిసినటువంటి వర్షం వల్ల ఉరుములు మెరుపుల ప్రభావం వల్ల ఎద్దులకొండ పైన వెలిసిన శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి ఆలయం విమాన గోపురం పిడుగుపాటుకు కాస్త దెబ్బతినడం జరిగింది. స్వామివారి విమాన గోపురం పైనటువంటి ఆర్చీలు మరియు దేవతామూర్తుల బొమ్మలన్నీ కూడా రాలి కింద పడిపోవడం జరిగింది. ఈ విషయాన్ని ఉదయం ప్రాతకాల ఆరాధన కోసం కైంకర్యం కోసం రావడంతో ఇక్కడ చూసి ఈవో గారికి అధికారులకు తెలపడం జరిగింది.
లక్ష్మీ వృషభాచలేశ్వర దేవస్థానం నందు 30 తేదీ బుధవారం రాత్రి 7 గంటలకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడినది. పడినప్పుడు దేవస్థానం గోపురం పైన పిడుగుబడి దేవస్థానం బొమ్మలు దెబ్బతిన్నవి. ఈ విషయం పొద్దున వాచ్మెన్ చెబితే పొద్దున్నే పోయి దేవస్థానం దగ్గర పోయి అన్ని చూసి పై అధికారులకు నివేదిక సమర్పించగలము.